Please subscribe to our YouTube channel. Like and share this video.
నీలాంబుజారామ కేళీ మరాళమై సామేన శంకర స్వామి వెలయ అవలు రాతిరి సేయు భద్ర తాటంకము దరహాసరుచి ధగ ధగ వెలుంగ త్రయ్యంత వేణి పద్మదురాణి హరిరాణి చెలికారమున కెలంకుల మెలంగ కెంగేలి రాచిల్క క్రీడార్థమెసరేగి ప్రణవాక్షరార్థముపన్యసింప కమ్రముక్తాఫలా అమల గగనవాహిని పయక్కణ పంక్తి వందేయటంచు విఘ్నపతి పూజనమునర్ప విశ్వభరణ దీక్ష నెలకొన్న దేవికిదే నమస్సు. ఐంద్రీం జాగ్రదుదగ్రమూల పదవీం ఐరమ్మదవాహనాం అంతస్తాంత్రిక వామదక్షిణ పద హ్రీంకార మధ్యాత్మికాం జ్యోతిర్మండల చాక్రిక వ్యతికరాం ఓంకార ఘంటార్భటీం వందే వశ్యముఖీం మహాకవి సఖీం మంత్రాధిదేవీశ్వరీం అంగవాం వచనభంగమాలినోస్సూరి సంసజ కుతపరాజయ సుబ్బరాయ రమణో మహాకవీః వెంకటో యువయోః ద్వయోః పురః. సభకు నమస్కారం. ఇది మహాశతావధానం శ్రీకారం చుట్టుకున్న గొప్ప శుభవేళ ఇది. సంస్కృతంలోనూ ఆంధ్రంలోనూ రెండు భాషలలోనూ అవధానం చేయటమే గాక సంగీత సాహిత్య సమలంకృతంగా, సమశోభితంగా, సమభూషితంగా అవధానం చేయగలిగిన దిట్ట శ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు. ఒకప్పుడు శతావధానానికి ఆద్యులు సరిగొండ ధర్మన, రామరాజ భూషణుడు, మాడభూష వెంకటాచార్యులు, తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు. వారి దారిలో నడిచి వారి వెలుగులను ఈ తరంలోనూ పంచుతున్న ఒక పద్యమూర్తి, పద్యకీర్తి, పద్యస్ఫూర్తి, అవధాన దీప్తి శ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు. రామరాజ భూషణుడు సంగీత సాహిత్య సమ అలంకృతమై, సమశోభితమై, సమభూషితమై ఎలా ఆయన ఒక్కరొక ప్రత్యేకంగా మహాకవుల మధ్య నిలిచారో అవధాన కవులలో మాడుగుల నాగఫణి శర్మ గారు అటువంటి వారు. మామూలు వాగ్గేయకారులు అంటారు. వారి వాక్కు గేయం అవుతుంది, వారి గేయము వాక్ అవుతుంది. అటువంటి వారిలో ఏకైక అవధాన కవి ఈ తరంలో అవధాన వాగ్గేయకారులు డాక్టర్ శ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు. కేవలం పద్యం పాడటమే కాదు, పద్యాన్ని గేయాన్ని కూడా సమ్మిళితం చేసి అవధానాన్ని, పద్యాన్ని, తెలుగుదనాన్ని, ప్రబంధ బంధుర తుల్యమైన కావ్యాలని, కావ్యతుల్యమైన అవధానాలని తెలుగువారికి, సామాన్యుడికి, పామరులకి, పండితులకి అందరికీ చేర్చాలనే ఒక సంకల్పంతో కొత్తగా వినూత్నంగా వారి అవధాన విద్యని, అవధానం యొక్క పాఠ్యాంశాన్ని వినూత్నంగా నిర్మించిన వారు డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు. ఈ పుస్తకం కొప్పరపు సోదర కవులు అంటే అవధాన విద్యకు ఆద్యులు తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదర కవులు. అటువంటి తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులకి రెండు జంటలకు ప్రతినిధి వారి ప్రతిభకి, వారి కవిత్వానికి, వారి కవితాశీలతకు, వారి ఆసుకి, వారి ధారకి, వారి ధారణకి, వారి పాండిత్యానికి, వారి వైభవానికి ఈ కాలంలో ప్రతినిధి డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు.
దీని పేరు దైవ సంకల్పం అనే కావ్యం. కొప్పరపు సోదర కవులు ఇదే దుర్గాదేవి ఆలయంలో ఒక 120 సంవత్సరాల క్రితం ఆ దేవస్థానం యొక్క ధర్మాధికారి ఆహ్వానం మేరకు 5 రోజులు దేవాలయంలో ఉన్న సందర్భంలో సుబ్బరాయ కవి గారికి, అంటే పెద్దవారికి చిన్న జబ్బు చేసిన తర్వాత నయమైపోయింది. ఆ చిన్న ఘట్టాన్ని తీసుకొని కొప్పరపు సోదర కవులు దైవ సంకల్పం అనే ఒక మహాకావ్యాన్ని రాశారు. మాడుగుల నాగఫణి శర్మ గారు కొప్పరపు కవులు రాసిన ఈ దైవ సంకల్పం కావ్యానికి ప్రతిపదార్థము, తాత్పర్యము, విశేష వ్యాఖ్య రాశారు. మాడుగుల నాగఫణి శర్మ గారు ఆ విధంగా కవి రుణము, ఋషుణము తీర్చుకున్నారు. విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట అంటారు, ఈ సంసారం ఇది ఎన్ని జన్మలకేని ఈ మౌని వాల్మీకి భాషా సంక్రాంత రుణము తీర్చగలమా అంటారు. అంటే వాల్మీకి అంటే మహాకవులు భాషకు చేసిన యొక్క వాళ్ళు చేసిన సేవకు, వాళ్ళు చూపించిన త్రోవకు మనం ఎన్ని జన్మలెత్తినా వారి రుణం తీర్చుకోలేము. అలాగే అవధాన విద్యకి, అవధాన కవిత్వానికి, పద్యానికి, తెలుగుతనానికి మాడుగుల నాగఫణి శర్మ గారు వంటి వాళ్ళు చేసిన సేవని, ఆ రుణం మనం తీర్చుకోలేము. ఈ అవధానం మహాద్భుతంగా జరగాలని ఇది విజయవాటిక, కాంచనదుర్గ వీటిక, కృష్ణాతీరంలో ఉన్నాము. విజయదుర్గ యొక్క ఆశీస్సులతో, జయ జయ ధ్వానాలతో ఈ 5 రోజుల పాటు అద్భుతంగా అవధానం జరగాలి, జరిగి తీరుతుంది. సంస్కృతాంధ్రాన్ని రెండింటిని సమన్వయపరుచుకుంటూ మనం ఆనంద డోలుకలో ఉర్రూతలు ఊదాము. విజయోత్సవ సభని అద్భుతంగా జరుపుకుందాము. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.